ఈ సృష్టిలో ఏది గొప్ప అనే విషయానికి వస్తే పుట్టుక. పుట్టుక అంటుంది, నేను అందరికీ పుట్టుకనిస్తాను, అందులో మానవ జన్మ అన్ని జన్మలలో కన్నా ఉత్తమమైనది, అది నేనే ఇచ్చాను, అందుకే నేనే గొప్ప అంటుంది. అది విన్న చావు అంటుంది, నువ్వు ఎంతమందికి పుట్టుకని ఇచ్చావన్నది కాదు ముఖ్యం, చివరికి వాళ్ళందరినీ నాతో పాటు తీసుకొని వెళ్తా, కాబట్టి నేనే గొప్ప అంటుంది చావు. అది విన్న జీవితం అంటుంది, పుట్టడం చావడం గొప్ప కాదు, ఈ రెండింటి మధ్యలో జీవితం అనే నేను ఉంటాను, కాబట్టి నేనే గొప్ప. అక్కడే ఈ మూడింటి మాటలు విన్న నాలుగో క్యారెక్టర్ పుట్టుకతో ఇలా అంటుంది, నువ్వు ఎలా గొప్పదానివి? నువ్వు పుట్టించడంలోనే తేడా చూపిస్తావు, కొందరిని పేదవారిగా కొందరిని ధనవంతులుగా పుట్టిస్తావు, అందరినీ ఒకేలా పుట్టుకనివ్వవు, కాబట్టి నువ్వు గొప్ప కాదు. అదేవిధంగా చావును కూడా నువ్వు ఎలా గొప్పదానివి? కొందరిని ముసలితనంలోనూ, కొందరిని యుక్త వయసులోనూ, మరికొందరిని పురిటిలోనే చంపేస్తావు, నువ్వు చంపడంలోనే తేడా చూపిస్తావు, కాబట్టి నువ్వు గొప్ప కాదు. అదేవిధంగా జీవితాన్ని నువ్వు ఎలా గొప్పదానివి? కొందరికి మంచి జీవితం ఇస్తావు, కొందరికి చెడు జీవితం ఇస్తావు, నువ్వు జీవించడంలోనే తేడా చూపిస్తావు, కాబట్టి నువ్వు గొప్ప కాదు. ఇలా చెప్పిన ఆ నాలుగో క్యారెక్టర్ ఎవరో కాదు, అదే విధి. చావు పుట్టుక జీవితం అనేది విధి రాసిన రాతలో ఉంటుంది. విధి రాతను ఎవరు తప్పించుకోలేరు. విధి రాత ప్రకారమే అన్నీ జరుగుతాయి.